Telangana రాష్ట్ర పీఆర్టీయూ సంఘం ద్వారా భీమదేవరపల్లి, హుస్నాబాద్, మహాముత్తారం, అక్కన్నపేట మండల ఉపాధ్యాయుల లోకానికి నాలుగు దశాబ్దాలకు పైగా అంకిత భావంతో ఎనలేని అపూర్వమైన సేవలు అందించిన పీఆర్టీయూ అక్కన్నపేట మండల శాఖ అధ్యక్షులు భీష్మాచార్యులు లావుడియా కిషన్ నాయక్ ఉద్యోగ విరమణ కార్యక్రమం హుస్నాబాద్ పట్టణంలోని కేజీఆర్ గార్డెన్లో నిర్వహించారు. ఉద్యోగ విరమణ కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి పాల్గొని కిషన్ నాయక్ తల్లిదండ్రులను సన్మానించిన అనంతరం ఉద్యోగ విరమణ లావుడియా కిషన్ నాయక్ దంపతులను పూలమాల వేసి శాల్వలతో సన్మానించారు. భవిష్యత్తులో విద్యా వ్యవస్థ కోసం తమ వంతు మేధాశక్తిని అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పీఆర్టీయూ అధ్యక్షులు పింగిలి శ్రీపాల్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కమలాకర్ రావు, మాజీ ఎమ్మెల్సీ మోహన్ రెడ్డి, మాజీ M L C Ravinder, municipal chairperson Akula Rajitha Venkanna, single window chairman Bolisetti Shivaiah, vice chairman person Ailani Anitha, D E O Srinivasa Reddy, మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Narahari Lakshma Reddy, retired professor Veeranna, P R T U state associate president D Balareddy, Sampath Reddy, Prasad, M D Sardar, M D Rafi, Lingareddy, Vidyasagar, Akkannapeta ప్రధాన కార్యదర్శి జి మల్లేశం, టి నాగేశ్వరరావు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మా గౌరవ విరమణ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. వారికి మన చప్పట్ల ద్వారా ఒకసారి ఘనంగా సాంప్రదాయంగా వారికి మనం అందరం కూడా సత్కరిస్తున్నట్టుగా భావించి వారిని మరి భవిష్యత్తు జీవితం అంతా ఏ విద్యా బోధన ఉపాధ్యాయ వర్గంగా పనిచేసే చదువుకు సంబంధించిన అంశం ఇతరత్ర అనేకంగా ఉంది. మీరు వయసు రీత్యా మీరు పదవి కాలం ముగిసింది తప్ప మీకు సేవ చేయడానికి, మీరు భవిష్యత్తులో వివిధ కార్యక్రమాల్లో పాల్పంచుకోవడానికి ఎక్కడ కూడా ఏ ఆటంకం లేదు. కాబట్టి దయచేసి మరింత ఉత్సాహంగా మళ్ళీ ఇరవై ఒక్క ఏళ్ళకే ఒక ఉద్యోగం వస్తుంది, ఆ ఉద్యోగం సమాజ సేవ ఉద్యోగం అనుకొని ఈ అరవై ఒక్క సంవత్సరంలో నలభై తీసేసి మళ్ళీ మీ తండ్రిలాగా ఇంకా నలభై ఏళ్ళు అంటే నూట ఒక ఏళ్ళు సమాజంలో పనిచేసే విధంగా మీకు ఆ భగవంతుడు అన్ని రకాల శక్తిని ఇవ్వాలని ఆకాంక్షిస్తూ మరి పెద్దలందరూ కూడా ఉన్నారు. నేను అత్యవసరంగా ఇప్పుడే అన్న గారి ముంగంటే ఫోన్ వచ్చింది, నేనే మీటింగ్ను కండక్ట్ చేయాలని చెప్తా ఉన్నారు. మా దగ్గర హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారి దగ్గర గణేష్కి సంబంధించి కాబట్టి ఉదయం కూడా ఈ రోజంతా కూడా మీ ఉపాధ్యాయ మొత్తం నా నియోజకవర్గంలో ఉన్నటువంటి హెడ్ మాస్టర్లను, వార్డెన్లను, ప్రిన్సిపాల్లను, అన్ని రకాల పాఠశాల విద్యా సంస్థలకు సంబంధించిన మూడు వందల యాభై మందిని పిలిచి ఈ నియోజకవర్గం విద్యా బోధనలో ఆదర్శంగా ఉండాలి, ఒక విద్యార్థి నాయకుడు ప్రాతినిధ్యం వహిస్తున్న హుస్నాబాద్ నియోజకవర్గం రేపటి ప్రతి పోటీ పరీక్షల్లో, ప్రవేశ పరీక్షల్లో, ఉద్యోగాల్లో నెంబర్ వన్గా ఉండడానికి కొరకు ప్రాథమికంగా పనిచేయాల్సినటువంటి విద్యా వ్యవస్థ నిరాటంకంగా మీ అనేకమైన మౌలిక సదుపాయాలు నేను పరిష్కారం చేస్తా, మీ దగ్గర నుంచి ఫలితాలు ఆకాంక్షిస్తున్నా చెప్పిన అన్నయ్య తప్పకుండా మీ నుండి కూడా ఆ దిశ లోపల వారందరూ సక్రమంగా ఇంకా పాఠశాలలో పనిచేసే విధంగా మీ యొక్క అనుభవాన్ని చెప్పే విధంగా మీరు పనిచేయాలని కోరుతూ మరొకసారి వారి కుటుంబ సభ్యులకు, వారి తల్లిదండ్రుల పాదపద్మాలకు నమస్కారం చేసుకొని వారికి హృదయపూర్వకంగా మరొకసారి మనందరి తరఫున అభినందన తెలియజేస్తూ నన్ను అందరి తరఫున మీ అందరు మరొకసారి నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను.